అందరికీ హాయ్ అండి. Welcome to my channel Rayalaseema రుచులు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియోలో అయితే మీ అందరికీ సింపుల్గా కజ్జికాయలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవాళ నేను చూపించే కజ్జికాయలు వచ్చేసి రవ్వ, కొబ్బరి, చక్కెరతో చేసేటండి. అందరూ బెల్లంతో ఇష్టపడరు కదా, సో ఈ వీడియోలో చక్కెరతో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో బెల్లంతో కజ్జికాయలు ఎలా చేసుకోవాలనేది చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. లింక్స్ అయితే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా రవ్వను వేయించుకోవడం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు స్పూన్లమైన నెయ్యి వేసుకొని నెయ్యిని అయితే కరగనివ్వండి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు అందులో బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు పెద్ద గ్లాసుల నిండా బొంబాయి రవ్వ అయితే తీసుకున్నానండి. నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే కజ్జికాయలు అయితే ఒక కేజీ దాకా వస్తాయండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే రవ్వ మొత్తం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే రవ్వ అయితే ఇలా బాగా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. ఈ టైంలో ఒక రెండు గిన్నెల ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా తురుముకొని వేసుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరిని కూడా రవ్వతో పాటు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల లోపల స్టఫింగ్ అనేది మంచి టేస్టీగా వస్తుందండి. కొబ్బరి కూడా ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి మొత్తం రవ్వలో కలిసిపోయేలాగా కలుపుకుంటూ ఉండండి. మనం నెయ్యి వేసుకునే దాన్ని బట్టే లోపల స్టఫింగ్ అనేది టేస్టీగా వస్తుందండి. మీకు ఇష్టం ఉంటే కనుక ఇంకొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలాగే కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ప్యాన్ అయితే కిందికి దించేసుకోవాలి. ఇప్పుడు అందులో షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బొంబాయి రవ్వ ఏ గ్లాస్తో తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో షుగర్ అయితే వేసుకుంటున్నాను అనమాట. షుగర్ వేసుకున్న తర్వాత కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు షుగర్ పడుతుందనమాట. షుగర్ ఒకేసారి మొత్తం వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఫస్ట్ ఒక గ్లాస్ షుగర్ వేసుకొని కలుపుకున్నాను కదా, మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత మిగిలిన షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కూడా కలుపుకునేటప్పుడు మీ టేస్ట్కి తగినట్లుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువగా తింటారు, కొంతమంది తక్కువగా తింటారు కదా, సో మీ టేస్ట్కి తగినట్లుగా షుగర్ అయితే యాడ్ చేసుకోండి.
షుగర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకున్నామంటే స్టఫింగ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కజ్జికాయలకు కావాల్సిన మైదా పిండిని కలుపుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి సేమ్ గ్లాస్తో రెండు గ్లాసుల మైదా పిండి అయితే తీసుకుంటూ ఉన్నానండి. మీకు మైదా వద్దు, హెల్తీగా గోధుమ పిండితో కావాలంటే మైదా ప్లేస్లో గోధుమ పిండి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు అందులోనే ఒక చిటికెడంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేడి చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడే మైదా పిండిలో వేసుకోండి.
అలాగే
ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల కజ్జికాయలు అనేవి గట్టిగా లేకుండా క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే కంపల్సరిగా వేసుకోండి, అప్పుడే కజ్జికాయలు క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలా ఆయిల్ మొత్తం పిండిలో కలిపేసుకున్న తర్వాత అందులోనే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే ముద్దలాగా కలిపేసుకోండి. పిండి మొత్తాన్ని ముద్దలాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు పిండిని చేత్తో నొక్కుంటూ బాగా కలుపుకోండి. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మన కజ్జికాయలు అనేవి అంత క్రిస్పీగా వస్తాయండి. పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ముద్దలు చేసుకోవడం కోసం అందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని సపరేట్గా తీసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకోండి. కజ్జికాయలకి మరీ పెద్ద ఉండలైతే చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మీడియం సైజులో ఉండలు చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చేసుకున్న ఉండలో నుంచి ఒక ఉండ తీసుకొని కొద్ది కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ పూరీ రేకుల్లాగా ఒత్తేసుకోవాలన్నమాట. ఇలా పూరీ రేకుల్ని ఒత్తుకునేటప్పుడు మరీ మందంగా కాకుండా అలాగని మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో ఒత్తేసుకోండి. ఇప్పుడు ఒత్తుకున్న పూరీ రేకుని కజ్జికాయల్లాగా చేసుకోవడం కోసం ఫస్ట్ కజ్జికాయలు ఒత్తుకునే దానికి ఇలా పిండి అప్లై చేసి తర్వాత మనం చేసుకున్న రేకుని కజ్జికాయలు ఒత్తుకునే దానిపైన వేసుకోవాలండి.
పొడి.
ఆ తర్వాత ముందుగానే చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ని అయితే ఒక రెండు స్పూన్ల మైనా వేసుకోవాలి. లోపల స్టఫింగ్ని అయితే మరీ ఎక్కువగా వేసుకోకండి. మరీ ఎక్కువ వేసుకున్నారంటే కజ్జికాయలు తినేటప్పుడు ఎగుటుగా అనిపిస్తాయి అన్నమాట. సో స్టఫింగ్ని కొద్దిగా తక్కువగానే పెట్టేసి కజ్జికాయలు ఒత్తుకునే దాన్ని ఇలా క్లోజ్ చేసేసి బాగా ప్రెస్ చేయాలి. మొత్తం ప్రెస్ చేసిన తర్వాత ఎక్స్ట్రా వచ్చిన పిండిని అయితే తీసేసుకొని లోపల కజ్జికాయనైతే బయటకు తీసేయాలండి. చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట.
ఇలా కజ్జికాయలని చేసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఒకవేళ మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఒకరు రుద్దుతూ ఒకరు ఒత్తుకుంటూ ఉన్నారంటే చాలా తొందరగా అయిపోతాయండి. ఒక పది పదహైదు కజ్జికాయల్ని ఇలా చేసి పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో మనం చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ వేసేసుకోవాలండి. ఇలా కజ్జికాయలు కొన్ని కొన్ని చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. మొత్తం ఒకేసారి చేసి పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్నారంటే కజ్జికాయలు మొత్తం ఆరిపోయి ఆయిల్లో వేసిన తర్వాత పగిలిపోతాయండి. సో కొన్ని కొన్ని చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోండి. కజ్జికాయల్ని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫస్ట్ ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. ఇలాగే మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నంతసేపు దగ్గరుండి రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు ఒకవేళ ఏదైనా కజ్జికాయ పగిలిపోతే కనుక దాన్ని ఎమ్మటే బయటికి తీసేయండి. బయటికి తీసేసి మిగిలిన కజ్జికాయల్ని ఫ్రై చేసేసుకోవాలి. కజ్జికాయలు ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత బయటికి తీసేసి ఒకసారి చేత్తో నొక్కి పట్టుకొని చూసుకోండి. చేత్తో పట్టుకున్నప్పుడు కజ్జికాయలు కొద్దిగా గట్టిగా ఉన్నాయంటే కజ్జికాయలు అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్లండి. అలా ఫ్రై అయిపోయిన కజ్జికాయల్ని తీసేసుకొని సపరేట్గా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన కజ్జికాయల్ని కూడా రెండో వాయిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ చేసుకున్న కజ్జికాయలన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మళ్ళీ ఒక పది పదహైదు కజ్జికాయలు చేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే ఒక్కరే చేసుకున్నా కూడా ఎన్ని కజ్జికాయలైనా ఒంటి చేత్తో ఈజీగా చేసేస్తారండి. చూశారు కదా కజ్జికాయలు ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. మన ఛానల్లో చక్కెరతో కజ్జికాయలు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేదన్నమాట. అందుకే ఈ వీడియోలో మీతో చక్కెరతో కూడా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. చక్కెర కజ్జికాయలు ఇష్టపడే వాళ్ళు ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏదైనా పండగలకైనా స్పెషల్ అకేషన్స్కైనా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంకా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. ఈ కజ్జికాయల రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు ఎలా వచ్చాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.